హాయ్ అండి, మనం చాలా రోజులు అయింది కదా వీడియోస్ చేసి, ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ చేస్తామండి. కరివేపాకు పొడి చేసుకుందాం ఈరోజు. పిల్లలు కరివేపాకు మామూలుగా అయితే తినరు కదా, మనం పొడి చేసి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ దోశల్లో కానీ కలిపి పిల్లలకి కరివేపాకు పొడి తినేలా చేయాలి. అందుకు మనం కరివేపాకు పొడి చేసుకుందాం. ఈ గిన్నెతోని కరివేపాకు తీసుకున్నాం అండి. శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకొని మనం పౌడర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు ఒక 4 స్పూన్లు శనగపప్పు వేసుకుందాం. మినపప్పు ఒక 4 స్పూన్లు వేసుకుందాం. ఇవి కొంచెం సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఎన్ని రోజులు పిల్లలకి సెలవులు కదండి, ఏ చేద్దామన్నా టైం చాలలేదు అసలు. ఇవి కొంచెం వేగిపోయి ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకుందాం. కొంచెం వేగే కదండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఒక 20, మీకు కారం తగ్గట్టు అలా తీసుకొని, నేనైతే 20 తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా పప్పుతో పాటు వేగితే సరిపోద్ది. కొంచెం లైట్గా గట్టిపడిన వరకు ఎండుమిరపకాయలు అయితే సరిపోద్ది. కరివేపాకు దాంట్లో వేసుకొని వేయించుకుందామండి. ఆయిల్ అయితే అవసరం లేదు, ఆల్రెడీ దీనికి వేసాం కదా, లైట్గా ఉంది. ఆకుని ఈ మూకులో వేసుకుందాం. సిమ్లో పెట్టేసి వేయించాలండి. మరి ఎక్కువ వేయించకూడదు, వేయిస్తే ఆ ఫ్లేవర్ పోద్ది, మనకి ఆ గ్రీన్ ఉండదు. లైట్గా వేయిస్తే సరిపోద్ది. చూసారు కదండి, కరివేపాకు బాగా వేగిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి చల్లబడిన వరకు ఉంచుదామండి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. మా పిల్లలు కొంచెం బెల్లం అయితే చాలా ఇష్టంగా తింటారు. అందుకనేసి నేను ఏం చేస్తానంటే ముక్కల్ని చిన్న తరుగులా తరిగేసుకొని వాటిలోనే బెల్లం, కొంచెం ఆవపిండి, కారం, ఉప్పు, పసుపు వేసి కలిపేసి ఒక 3 రోజులు ఊరనేస్తానండి. ఊరనిచ్చిన తర్వాత ముక్కకు ముక్క వేరే సపరేట్గా ఎండబెట్టుకొని ఊటకు వేరే సపరేట్గా ఎండబెట్టుకోవాలి. తర్వాత ఈ ముక్కలు నైట్ ఇందులో మళ్ళీ కలిపేసి మళ్ళీ మార్నింగ్ నుంచి మళ్ళీ తీసి మళ్ళీ ఇలా ఎండబెట్టుకోవాలి. ఇదేమొచ్చి నార్మల్గా పుల్లకాయ అండి, ఒక 10 కాయలు తీసుకున్నాను. ఇది మా స్టాండ్తోని తురిమేసి, చిన్న తురుము తురిమేసి ఉప్పు పసుపు వేసి అలాగా 3 రోజులు ఊరనిచ్చి తర్వాత ఎండబెట్టానండి. ఇది మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంచుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పప్పు అన్నా చేసుకోవచ్చు, లేకపోతే టమాటా మనం ఎప్పుడైనా తాలింపు పెట్టుకుంటాం కదా కారం కలిపేసి, అలాగా తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది పుల్ల పుల్లగాని.
ఇది బాగా ఎండిపోతే మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే సంవత్సరం వరకు ఉంటుందండి. ఇది చింతపండు సరే ఎక్కువ వాడద్దు అంటున్నారు కదండి. ఇప్పుడు ఇలాగా ముద్దలాంటిది మనం అలా ఎండబెట్టి శుభ్రంగాని ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంచుకుంటే మనకి దేనికన్నా ఎక్కువ పులుపు అవసరం అన్నప్పుడు ఇది కలుపుకొని వాడుకుంటే హెల్త్కి మంచిది, బాగుంటుంది కూడానండి. ఇదైతే స్వాతి గారు మా పిల్లలు ముక్కలే తినేస్తారు సగం. ఇది మనకి బెల్లం పాకం ఎలా వస్తుంది అలా ఎండిన తర్వాత పాకం వస్తుంది. ఈ ముక్కలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు
సూపర్గా ఉన్నాయి శైలజ గారు,
బాగుంటాయి తెలుసా, ఇంకే పచ్చళ్ళు ఆవకాయల మీద ఉండదు అసలు.
చాలా బాగున్నాయి.
మనం పులావకాయ పెట్టుకున్నాం కదా ముక్కలది, ఇప్పుడు కొంచెం ముదిరిన కాయల్ని పెట్టాను నేను. ఈ ఆవకాయ మా వాళ్ళందరికీ బాగా నచ్చి తినేసారండి, అయిపోయింది. మళ్ళీ పెట్టాను. ఇది చాలా బాగా కుదిరింది, కారం అన్నీ చాలా బాగున్నాయి. చూడండి ఒకసారి కలర్ అయ్యి ఎంత బాగున్నాయో. అలా చిన్న చిన్నవి కొంచెం తీపిది ఇది పెట్టానండి.
పుల్లముక్కల ఆవకాయ ఎలా పెట్టారో ఏంటి అన్నది డిస్క్రిప్షన్లో మీకు లింక్ కూడా పెడతాను, ఒకసారి చూడకపోతే చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇందాక వేయించుకున్నాం కదా, ఇవి ఇప్పుడు చల్లగా అయిపోయింది. ఇవి మిక్సీ చేసుకుందాం. మిక్సీ జార్లో తీసుకుందాం. ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుందాం అండి. ఉట్లు గట్ట ఇట్లా లేకుండా తీసుకోవాలి. ఒక పెద్ద ఎల్లుల్లిపాయని తీసుకొని పొలిచేసి ఇలా వేసుకోండి. కొంతమంది తొక్క తీసేసుకుంటే తొక్క తీసేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకుందాం. సాల్ట్ దీనికి సరిపడగా వేసుకుందాం అండి. కరివేపాకుకి దీనికి కలిపి సరిపడగా వేసుకుంటే చాలా పెద్ద తర్వాత కలుపుకోవచ్చు. కరివేపాకు వేయకుండా ఇది కొంచెం మిక్సీ చేసుకుందాం అండి. చూసారు కదా, కొంచెం బరకగా ఉన్నట్లాగా వేసుకోవాలి మిక్సీ. తర్వాత కరివేపాకు వేసుకొని మిక్సీ చేసుకొని కొంచెం బరకగా ఉన్నప్పుడే తీసేసుకోవాలండి, బాగుంటుంది అలాగైతే అన్నంలో కలుపుకోవడానికి, ఇడ్లీలోకి గట్రా. చూసారు కదా, కరివేపాకు పొడి కొంచెం గరుకుగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంలో కన్నా, ఇడ్లీలో కన్నా, దోశలో కన్నా చాలా బాగుంటుంది. మన పిల్లలు తినరు కదా, ఇలాగా ఏదో ఒక విధంగా పిల్లలకి ఇడ్లీలో కానీ దోశల్లో కానీ వేసి పెడితే చాలా బాగుంటుంది. చూసారు కదా కరివేపాకు పొడి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.